నేను జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. ఈరోజు బాలనగర్ మండలం బాలనగర్ గ్రామంలో survey number one one eight ముందు మనం నిలబడి ఉన్నాం. ఎలక్షన్స్ ముందు నేను ప్రచారం చేసేటప్పుడు బాలనగర్ ప్రజలు నా దగ్గర రావడం జరిగింది, రైతులు రావడం జరిగింది. ఇక్కడ మొత్తం పన్నెండు ఫీట్లు మొత్తం మట్టి నింపేసి ఈ చెరువు నుంచి ఏదైతే ఓవర్ఫ్లో అయ్యే నీళ్ళని మొత్తం అటు డైవర్ట్ చేసినారు. ఈ నీళ్లు ఇటు పోవాలి కిందికి, కానీ మొత్తం డైవర్ట్ చేసిన దీనివల్ల ఆ కింది పక్కన్న రైతుల భూములు అన్నీ మునిగిపోతున్నాయని చెప్పడం జరిగింది. ఆ రోజు యాక్షన్ తీసుకోమంటే అధికారులు యాక్షన్ తీసుకోలేదు. అప్పుడప్పుడే అన్ని పర్మిషన్స్ ఎలక్షన్స్ ముందు వాళ్ళకి ఇష్టారాజ్యంగా పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈ కాలువ అంతా బాగానే ఉన్నది అని చెప్పి రిపోర్ట్ ఇచ్చి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ముడా కమిషనర్కి వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇది అసైన్డ్ భూమి, ఈ భూమిలో వైకుంఠధామం కట్టిండు, దానికి శంకుస్థాపన కూడా అప్పుడున్న మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి శంకుస్థాపన చేసిండు, వైకుంఠధామం కూడా కట్టినారు. మీ ప్రింట్ మీడియాలో కూడా ఇది రావడం జరిగింది. మీరు చూస్తే రెండు వేల తొమ్మిదిలో ఇది గూగుల్ మ్యాప్, దీంట్లో క్లియర్గా ఉన్నది నీళ్ళు ఎక్కడి నుంచి పోతుందనేది. ఇది రెండు వేల పంతొమ్మిది. దాని తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఇది చూస్తున్నారా పెద్ద చెరువు, ఈ చెరువు నుంచి నీళ్లు ఇక్కడి నుంచి పోతుందన్నట్టు క్లియర్గా మ్యాపింగ్ ఉంది. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండులో చూడండి వైకుంఠ ధామం కూడా ఇక్కడ కట్టినట్టు క్లియర్గా గూగుల్ ఎర్త్ మ్యాప్లో మీకు క్లియర్గా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై రెండులో అప్పుడే జరిగింది. ఇక్కడ మొత్తము మీరు చూస్తే చెరువు కింద ఇదంతా మట్టి నింపేసి ఈ కాలువని ఇట్లా స్ట్రైట్గా పోయేదాన్ని మొత్తము ఇటు పక్కకి డైవర్ట్ చేసి ఇది ఇదే ఈ కట్ట వేసి మొత్తము డైవర్ట్ అటు పక్క చేయడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ కూడా దానిపైన పట్టించుకోకుండా ఈరోజు దీనికి పర్మిషన్స్ చేయాలని చూస్తున్నారు. మీరు చూస్తే దాని తర్వాత ఏడీ మైన్స్ నేనే ఇక్కడికి పిలిపించినాను. ఏడీ మైన్స్ ఇక్కడ రావడం జరిగింది. ఏడీ మైన్స్ వచ్చిన తర్వాత ఆయన దీంట్లో నిజంగా నిజంగానే మట్టి వేసినారు. పన్నెండు ఎకరాల వరకు మొత్తం పన్నెండు ఫీట్లు నింపినారని చెప్పేసి దాదాపు ఐదు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు దీనిపైన సీనియర్ ఫీజు కట్టలేదని చెప్పేసి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. మహానుభావుడు ఆ ఏడీ మైన్స్ ఆయన జనగాంకి ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయ్యే రెండో రోజు ముందు ఆయన ఏమని ఆర్డర్ ఇచ్చిండంటే, ఇక్కడ మట్టి అంట ఇదే భూమిలనంట తవ్వి పద్దెనిమిది ఎకరాలకి, ఈ పన్నెండు ఎకరాలకి ఇక్కడనే తవ్వి పన్నెండు ఫీట్ల మట్టేసిందంట. ఏంది ఇది? ఆరు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రావాల్సిందమని ఆయనే నోటీస్ ఇస్తాడు, ఆయనే మెన్షన్ చేసినాడు. ఇన్స్పెక్షన్ నేనే వచ్చి చేసినాను అని ఇన్స్పెక్షన్ చేసి ఇన్స్పెక్షన్ది ఈ ఏడీ మైన్స్ క్యాన్సిలేషన్ ఎట్లా చేసింది తెలుసా? వరాహరి డెవలపర్స్ వాళ్ళు నాకు నివేదిక ఇచ్చినారు, వాళ్ళు మట్టంట ఇదే భూములకే వేసిండంట అని చెప్పేసి దాదాపు ఇది ఐదు కోట్ల పన్నెండు లక్షల రూపాయల అమౌంట్ ఏదైతే వాళ్ళపైన ఫైన్ వేసినారో అది క్యాన్సిల్ చేస్తూ జనగాంకి ఏడీ మైన్స్కి వెళ్ళడం జరిగింది. మీరు చెప్పండి, ఇక్కడ మీరే సాక్ష్యం, మీరు ఇక్కడికి పిలిపించిందే ఇది నిజాలు చూపించేదానికి. ఎంఆర్ఓలు కానీ నేను చెప్తున్నాను, ఈరోజు చూస్తే జడ్చర్లలో ఇట్లా అవినీతి జరుగుతుంది. ఇవన్నీ రేపు బ్లేమ్ అయ్యేది ఎవరు? ప్రభుత్వం. ప్రభుత్వం పైన ఒక్క మచ్చొచ్చినా కానీ ఊరుకునేదే లేదు. ఇదే కాకుండా ఈ భూమికి తొవ్వ ఎక్కడుందండి మీరు చూపించండి నాకు. ఈ భూమికి తొవ్వ ఎక్కడున్నదో చూపించండి. ఇదేమో కట్ట, అదేమో గిర్దారి వెంచర్. మళ్ళా ముడా కమిషనరు దీన్ని ఎట్లా రికమెండ్ చేసిందని అడుగుతున్నాను నేను. ఏమి జరుగుతుంది జడ్చర్లలో? దళాలులను పెట్టుకొని పాపం నిన్న ఒక ఆయన రిజిస్ట్రేషన్ కోసం ఎంఆర్ ఆఫీస్ జడ్చర్లకు పోతే నీ పైన క్రాప్ లోన్ ఉంది, రిజిస్ట్రేషన్ చేయను అని అన్నాడు. నాకు తెలంగాణ అడిషనల్ కలెక్టర్ గారికి ఫోన్ చేసినాను, క్రాప్ లోన్కి రిజిస్ట్రేషన్కి ఏమన్నా లింక్ ఉందా, ఆయన ఆయన కూతురికి రిజిస్ట్రేషన్ చేస్తున్నంటే ఇమీడియట్ అడిషనల్ కలెక్టర్ గారు చెప్పంగానే రిజిస్ట్రేషన్ అయింది. మధ్యలో దళాలను పెట్టినారు. ఇదే కాకుండా భూదాన్ భూములు రిజిస్ట్రేషన్ చేయొచ్చా? చేయొద్దు. రెండు వేల పద్దెనిమిదిలో మహానుభావుడు జడ్చర్ల ఎంఆర్ఓ, పాత ఎంఆర్ఓ ఇక్కడ చేసిన ఘనత అన్ని అసైన్ భూములు పొల్లెపల్లిలా వెయ్యి ఎకరాలు గవర్నమెంట్ భూమి ఉండాలి, భూదాన్ భూమి ఉండాలి, దాని తర్వాత అసైన్ భూములు ఉండాలి. సగం రిజిస్ట్రేషన్ చేసేసి దీని బాధ్యత ఎవరు తీసుకుంటారు? మళ్ళీ ఇదే కాకుండా ఇది భూదాన్ భూమి సర్వే నెంబర్ ఒకటి చెప్తాను, survey number three eighty nine, కొత్త M R O, date eight one twenty twenty four Bhoodan భూమిని రిజిస్ట్రేషన్ చేసింది. దీని బాధ్యత ఎవరు తీసుకుంటారు? జడ్చర్ల నియోజకవర్గంలో పాత ఎమ్మెల్యే ఆయనకి వాళ్ళకి ఏం లావాదేవీలు ఉన్నాయో చే జరిగింది, కానీ ఇప్పుడు మాత్రం జరగదని చెప్తున్నాను. మీరు అడగొచ్చు, అధికారంలో ఉన్నావు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని. అవును, అధికారంలో ఉన్నా, నన్ను గెలిపించింది జడ్చర్ల ప్రజలు. ఇక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి కూడా తెలియాలి, దీనిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క భూమి గురించి మాట్లాడుతాను, ప్రతి ఒక్క గవర్నమెంట్ భూమి కాపాడుతానని తెలియజేస్తున్నాను.
చీఫ్ సెక్రటరీ శాంతకుమారి గారికి, నవీన్ మిట్టల్ గారికి, డైరెక్టర్ ఆఫ్ మైన్స్కి, కలెక్టర్కి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అందరికీ కంప్లైంట్ రాస్తున్నాను.
సార్ ఏడికి ఏడికి
ఇక్కడ ఫిజికల్గా ఉండేది ఒకటి, మీ అధికారులు కొంతమంది అవినీతి పరులు కొంతమంది వాళ్ళు ఇచ్చిన నివేదికకి ఇక్కడ కనిపించేది వేరుంది. నాలుగు డిపార్ట్మెంట్లు ఇక్కడికి రావాల్సిందే. మనం ఎట్లయితే ఈరోజు చూస్తున్నామో అవన్నీ ఇన్స్పెక్షన్ చేసి కరెక్ట్ ఇవ్వాల్సిందే తెలియదు. ఇదే కాకుండా ఇది అసైన్డ్ భూమి, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ బిఫోర్ భూమి ఇది అసైన్ చేసింది కాబట్టి ఓఆర్సీ ఇచ్చినామన్నాం. ఇది చూడండి, హ్యాండ్ రైటింగ్ చూడండి, హ్యాండ్ రైటింగ్ చేంజ్ అయింది. దీనికి ఫారెన్సిక్ పంపించి ఈ అసైన్ భూమి కరెక్టా కాదా, ఫిఫ్టీ సిక్స్ బిఫోర్దేనా అని తెలుసుకోమంటే కూడా అధికారులు ఫారెన్సిక్కి రాస్తలేరు. వాళ్ళకే వదిలేసిన. ఎలక్షన్ కోడ్ అయిపోయిందంతా నేనేందో చూపిస్తా, ఇన్ని రోజు కామ్గా ఉన్నాను, పేద ప్రజలకి అన్యాయం జరిగితే ఊరుకోనని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మళ్ళీ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ బిఫోర్ భూమి ఉంటే దానికి ఫీజు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ ఫీజు రిసిప్ట్ ఉందా? ఫీజు రిసిప్ట్ ఉందా? బాలనగర్, రాజాపూర్, జడ్చర్లలో ఫైళ్ళు లేవు, ఫైళ్ళు మాయం చేసిండ్రు. దొండపల్లిలో ఆరు వందల ఎకరాల ఫైళ్ళు లేవు. ఎక్కడ పోయినాయి ఫైళ్ళు? దీంట్లో మెన్షన్ చేసిన ఫైలు లేదు. ఆ ఫైల్ ఎక్కడుంది? దీన్ని చెప్పాల్సిన బాధ్యత ఈ అధికారులకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసింది. జూన్ ఫోర్త్ తారీఖు నాడుకి డెడ్ లైన్ ఇస్తున్నాను. దాని తర్వాత ఇదే కట్టపైన నేను బాలనగర్ ప్రజలు ఐదు వేల మందితో దీక్షలు కూర్చుంటాను. ఈ నలుగురు అధికారులు ఎవరైతే దీన్ని ఇన్స్పెక్ట్ చేసి పర్మిషన్ ఇచ్చిండ్రో వాళ్ళు ఇక్కడికి రావాల్సిందే. వచ్చి బాలనగర్ ప్రజలకి ఎట్లా పర్మిషన్ ఇచ్చిందో వాళ్ళు చెప్తే, బాలనగర్ ప్రజలు ఒప్పుకుంటే నేను ఒప్పుకుంటాను అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ప్రతి గ్రామంలో ఇదే పరిస్థితి. సీఎం గారు చెప్పినారు, ఇలాంటివి ఏవి జరిగినా కానీ కఠిన చర్యలు తీసుకుంటామని. పొల్లపల్లిలో గవర్నమెంట్ భూములు కాపాడుతాను. ఎవరి కోసం గవర్నమెంట్ భూములు? రేపు మీ ప్రజలు, మీ పిల్లల కోసము, భూమి లేని వాళ్ళకి ప్లాట్లు ఇస్తాము, మీకోసం కొట్లాడుతున్నాను. దానికి ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు ఇది వరారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ రైతులకు అన్యాయం చేస్తుంది పోలీస్ స్టేషన్లో నా పైన కంప్లైంట్ చేస్తారు. పిచ్చి ఉందా? ఇన్ఫ్రా కంపెనీ అయినా కానీ ఎవరిదైతే ఏంది, భూమి అయితే గవర్నమెంట్ భూమి, కాలువలు తవ్వినారు, మార్చినారు గురించి నేను మాట్లాడుతుంటే పాపం వాళ్ళ వెనకాల ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలకు తెలియదు. ఆ నాయకుడి కోసము, ఆయన భూదందాల కోసం పోలీస్ స్టేషన్ పోయి నా మీద కంప్లైంట్. నేనేం చేసిన, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాని కట్ట మీదకి పిలుస్తాను అంతే, నిజాలు చూపించేదానికి. నేనేమైనా తప్పు చేసినా ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత ఈ గవర్నమెంట్ భూములు కాపాడడం. కాబట్టి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మీకు అందరినీ కూడా కోరుతున్నాను. ఒకప్పుడు పేపర్లో ఇదే భూమి గురించి వైకుంఠధామం కూలగొట్టిన పెడితే ఇదే నాయకుడు అసలు ఆయనకి ఈ భూమికి ఏం సంబంధం ఉంది, ఆయన ఎందుకు పోలీస్ స్టేషన్ పోయినాడు, ఆయన భూమా, ఆయన బినామీ భూమా, ఆయన చెప్పాలి. ఆ నాయకుడు ఎవడో.
ఆయన ఎందుకు వస్తున్నాడు? భూమి కొన్న వాళ్ళన్న రావాలి, పక్కనున్న రైతులన్నా రావాలి. ఈ ముప్పై కార్లు వేసుకున్న బీఆర్ఎస్ నాయకులు పోలీస్ స్టేషన్ ఎందుకు పోయినారో కూడా ఆ జవాబు కూడా వాళ్ళు ఇవ్వాలి. ఈ కాలువ మార్చలేదని కూడా వాళ్ళు జవాబు చెప్పగలుగుతారా? ఎవరు ఈ ఓనర్? శేఖర్ రెడ్డి. ఈ శేఖర్ రెడ్డి బినామీ ఎవరికి బినామీ? అది కూడా రాజాపూర్ బాలనగర్ మండలి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ పోరాటం ఈ రోజు నుంచే షురు అయింది. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ప్రతి గ్రామానికి వెళ్తాను. ప్రతి గవర్నమెంట్ భూమి అక్రమంగా రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము. ఆ భూములపైన బోర్డులు పెట్టించి ప్రభుత్వానికి అప్పచెప్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ సైలెంట్ ఉండండి ప్లీజ్.
ఈ కొత్త కాలువ ఇస్తే సార్, ఇది కొత్త కాలువ ఇచ్చినాక మన వాటర్ వచ్చినాయి. మేము అడిగిన ఆయన ఎంఆర్ వచ్చిన ఆయన గిదావర్ వచ్చిండు. చెప్తే మీకేం ప్రాబ్లం కాదు, కొత్త కాలువ ఇస్తే మీ దానికి ప్రాబ్లం అయితే మేము చూస్తామని చెప్పారు అంతే. పాతకాలం మొత్తం కొడిపేసారు వాళ్ళు. అట్లా రెండుసార్లు పోయినాం సార్ కంప్లీట్ చేసినాము, పట్టించుకోలేరు సార్ వాళ్ళు,
బ్రిడ్జి కట్టిస్తాం, అది కట్టిస్తాం, మీకు వనికి అది చేస్తాం.
కొంచెం ఆగు, కొంచెం ఆగే, నువ్వు నువ్వు చెప్పినప్పుడు చెప్పు.
పట్టించుకోలేదు. మళ్ళీ తర్వాత పోయి అడిగితే మీరు మీరు మాడకపోవడమే, మేము మా దానికి మళ్ళీ మళ్ళీ వస్తారు మీరు, ఆయన వాళ్ళు అనుకోండి అని చెప్పింది సార్ ఆయన ఎంఆర్ఓ సార్.
ఎవరన్నారు?
ఇప్పుడు కొత్తగా ఇట్లా కాలువ మారడం వల్ల ఎంతమంది రైతులకు ఏం జరుగుతుంది?
నష్టం
ఆడ ఆరేడు మంది జరుగుతుంది సార్, ఆరు ఆరేడు ఎకరాలు జరుగుతుంది ఇక్కడ కొనకైతే.
అయ్యా కింద వాళ్ళకు ఒక ఇరవై ఎకరాల దాకా జరుగుతుంది.
అక్కడ లాస్ట్కి అయితే మొత్తం ఆ పక్క మొత్తం జరిగిపోతుంది అట్లే, మొత్తం వాటర్ వెళ్ళిపోతుంది అందులోకి మొత్తం
ఇరవై ఇరవై ఐదు ఎకరాలు,
పొలాలకి వెళ్ళి పొలాలకి వెళ్ళి.
ఫుల్ వాటర్ వస్తే అందులోకి వెళ్ళిపోతుంది పొలంలోకి మొత్తం.
ఫోటో చెప్పు,
గట్టి చెప్పు.
ఎకరన్నర ఉంటుంది సార్ నాకు. ఇప్పుడు వాటర్ ఏమో ఇక్కడ కిందికి వెళ్ళి వెళ్ళిపోతున్నాయి.
ఓకే.
మాకు ఫస్ట్ ఇట్లుండే, మా పొలం ఇంకెళ్ళి నీళ్ళు పోతుండే, మలుపుకుంటుంటే ఇప్పుడు అన్ని నీళ్ళని కిందికి వెళ్ళిపోతున్నాయి. పొ పొలం లేవు లేవు ఇప్పుడు.
పోయే నీళ్ళు మీ పొలం
పొలానికి పోతలేవు సార్, కిందికి పోతున్నాయి.
నీ పేరు చెప్పు.
నా పేరు కృష్ణ.
చెప్పు.
నాకు ఇక్కడ ఎకరన్నర పొలం ఉంది. ఇక్కడ ఈ కాలువ ఇక్కడ ఉండేది, ఇక్కడ ఇక్కడ మార్చిండ్రు.
ఓకే.
ఇక్కడ మార్చి ఈ చెరువు నిండే వరకు ఇక్కడ నీళ్ళు ఇక్కడ నీళ్ళు పంట పొలాల్లోకి వెళ్ళిపోతున్నాయి సార్.
కెమెరా దిక్కు చూడు.
ఇక్కడ ఎవరు పట్టించుకుంటలేరు, ఇక్కడ ఎవరు పట్టించుకుంటలేరు. మధ్యలో మధ్యలో రాత్రి రాత్రి వర్క్ చేస్తుంటారు. ఇక్కడ
ఎవరు చేస్తున్నారు ఆ పని?
ఎవరు చేస్తున్నారు సార్? మాకు పేరు పేరు చెప్తలేరు. ఎవరు వచ్చినా
తెల్లారకల్లా
ఇక్కడ ఎవరు
తెల్లారే
జేసీబీలు లేవు,
వెంచర్ లేకుంటే
వరకు అయిపోతుంటాయి.
టిప్పర్లు లేకుంటే ఇటాచీలు లేకుంటే
ఇక్కడ చేస్తూనే ఉంటారు. నైట్ వచ్చి చేస్తారు ఇక్కడ పనులు.
మీకు పట్టా భూమి లేకుంటే అసైన్
పట్టభూమి సార్
మా పట్ట మా పట్ట పొలం
అసైన్ భూమి
పట్టభూమి సార్.
మా పట్ట పొలం సార్.
యాభై ఎనిమిది యాభై తొమ్మిది సర్వే నెంబర్ ఉంటుంది సార్ మాకు.
మాది నూట ఇరవై ఒకటి
పోనీ ఎప్పుడన్నా మీరు అధికారులకు ఈ విషయాన్ని చెప్పిండ్రా?
చెప్పినాం సార్, ఎవరు పట్టించుకున్నారు? ఎవరు పట్టించుకోవట్లేరు సార్.
ఎవరు చెప్పారు మీరు?
ఎంఆర్ఓ వారు ఎంఆర్ఓ వరకు వచ్చిండ్రు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిండ్రు, అందరూ వచ్చిండ్రు సార్.
ఏ ఏమన్నారు వాళ్ళు?
ఇక్కడ తీసుకుంటామన్నారు సార్, చర్యలు చర్యలు తీసుకుంటామన్నారు.
బాలనగర్.
అది ఎక్కడ ఉంది, అక్కడనే ఉంది సార్. అది
నీ పేరు చెప్పు, చెప్పు చెప్పు.
మల్లయ్య ఊరైన సంది ఇరవై ఐదు ఏళ్ళ సంది చేస్తున్నాం మేము. కాలువ ఎట్లా ఉండే ఇప్పుడు మా ఇతలకి వెళ్ళి మళ్ళీ మన వచ్చి కూడా రెండు మళ్ళీ నూకపోయింది సార్. అలుగు దిగినప్పుడు
గట్టిగా చెప్పు మళ్ళానా, గట్టిగా చెప్పు.
అలుగు దుప్పినాడు మా పొలాల్లో కూడా వచ్చి నీళ్ళు వచ్చి మళ్ళీ వచ్చి ఆపితే కూడా మళ్ళీ ఆపి జర మా కాలువ వేసారు ఇకప్పుడు.
వాళ్ళు అట్లా చేస్తున్నారు, మీరు ఏమైనా అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రా?
అన్నము అన్నం మీకు తో చేస్తాం అది చేస్తాం మళ్ళీ యాది మలపలేదు ఇక అంతకు ఉంది.
ఇప్పుడు ఏం కావాలంటారు మీరు?
మా కాలువ వేసి మా ముంపల్లి పోతే పోదామంట అని చెప్పిన
మీరు ఎవరి దృష్టికి తీసుకుపోయారు ఈ విషయాన్ని? ఎవరు ఎవరికి చెప్పిన ఇట్లా అని?
అలుగు దుమ్మిడి గట్ల పెద్ద మాత్రం వస్తే చెప్పిన ఎవరికి చెప్పాలి ఇంక మా దానికి.
పెద్ద
ఎంఆర్ఓ అందరూ వచ్చి ఎంఆర్ఓ వచ్చి గిరిదారు వచ్చి వచ్చి పోయినారు.
ధర్నా కూడా చేసినాం సార్.
Audio Jungle.